ప్రముఖ కళాకారుడు, కవి గద్దర్ పేరుతో తెలుగు సినిమా అవార్డులు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిన సంగతి విదితమే. ప్రముఖ నటి జయసుధ నేతృత్వంలో సినీ అవార్డుల జ్యూరీ ఏర్పాటయింది. ఈ క్రమంలో గురువారం ఉదయం గద్దర్ తెలంగాణ సినిమా అవార్డుల వివరాలను అవార్డుల కమిటీ చైర్మన్ జయసుధ ప్రకటించారు. దాదాపు పద్నాలుగేళ్ల తర్వాత ప్రభుత్వం అవార్డులను ఇవ్వబోతుందని film development corporation chairman Dil Raju ప్రకటించారు. ఎలాంటి ఒత్తిళ్లు, ప్రలోభాలు లేకుండా పారదర్శకంగా అవార్డులను ఎంపిక చేశామని జయసుధ తెలిపారు. అవార్డులు తమకు బూస్ట్ ఇస్తాయని ప్రభుత్వం తమకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చిందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి దిల్ రాజుకు ధన్యవాదాలు తెలియజేశారు. పద్నాలుగేళ్ల అనంతరం అవార్డులు ఇవ్వటం సంతోషమన్నారు. బెస్ట్ ఆఫ్ బెస్ట్కి అవార్డులు వస్తున్నాయని అన్నారు. జూన్ పద్నాలుగున హైటెక్స్లో అవార్డుల ప్రదానం జరుగుతుందని తెలిపారు. అలాగే రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు సంవత్సరాలకు సంబంధించిన అవార్డులను త్వరలో ప్రకటిస్తామని జ్యూరీ చైర్పర్సన్ జయసుధ వెల్లడించారు. ఇక అవార్డుల వివరాల్లోకి వెళ్తే ఉత్తమ చిత్రంగా కల్కి చిత్రానికి లభించింది. పొట్టేలు చిత్రానికి ఉత్తమ రెండో చిత్రం అవార్డు సాధించింది. లక్కీ భాస్కర్ చిత్రం ఉత్తమ మూడో చిత్రంగా ఎంపికైంది. అలాగే పుష్ప టూ చిత్రానికి గాను అల్లు అర్జున్కి ఉత్తమ నట అవార్డు లభించింది. ముప్పై ఐదు చిన్న కథ కాదు అనే చిత్రానికి ఉత్తమ నటిగా నివేదిత థామస్ ఎంపికైంది. అలాగే కల్కి చిత్రానికి గాను నాగశ్విన్ ఉత్తమ డైరెక్టర్గా ఎంపికయ్యారు. ఇక సరిపోదా శనివారం చిత్రానికి ఉత్తమ సహాయ నటుడిగా ఎస్జే సూర్య ఎంపికయ్యారు. ఉత్తమ సహాయ నటి శరణ్య ప్రదీప్కి లభించింది. మత్తు వదలరా చిత్రంలో సత్య వెన్నెల కిషోర్లకు ఉత్తమ హాస్యనటుడు అవార్డు లభించింది. రజాకార్ చిత్రంలో భీమ్స్కు ఉత్తమ సంగీత దర్శకుడు అవార్డు లభించింది. అలాగే ఉత్తమ స్టోరీ రైటర్గా పాలడుగు శివ ఎంపికయ్యారు. ఉత్తమ స్క్రీన్ ప్లే వెంకీ అట్లూరికి లభించింది. సిద్ధి శ్రీరామ్కు ఉత్తమ గాయకుడిగా ఊరు పేరు భైరవకోన అనే చిత్రానికి గాను లభించింది. ఇక శ్రేయ ఘోషాల్కి ఉత్తమ గాయన అవార్డు లభించింది. గణేష్ ఆచార్యకు దేవర చిత్రానికి గాను ఉత్తమ కొరియోగ్రాఫర్ అవార్డు లభించింది. దుల్కర్ సల్మాన్ కీ భాస్కర్ చిత్రంలో స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. అలాగే అనన్య నాగళ్లకు పొట్టేలు చిత్రంలో స్పెషల్ జ్యూరీ అవార్డు లభించింది. బెస్ట్ డెబ్యూ ఫిల్మ్ డైరెక్టర్గా యదువంశీ ఎంపికయ్యారు. రెండు వందల ఇరవై నాలుగు ఉత్తమ బాలల చిత్రంగా ముప్పై ఐదు చిన్న కథ కాదు అనే చిత్రం ఎంపికైంది. ఇక బెస్ట్ ఎన్విరాన్మెంట్ హెరిటేజ్ హిస్టరీ విభాగంలో రజాకర్ చిత్రం ఎంపికైంది. నేషనల్ ఇంటిగ్రిటీ సోషల్ అప్లిఫ్ట్ విభాగంలో కమిటీ కుర్రాళ్ళ చిత్రం ఎంపికైంది.